అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి అంగన్వాడీ ప్యాకెట్ తోటి నేనైతే మీకు మంచి టేస్టీగా కేక్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఇది బాలామృతం అంటాం కదా, త్రీ ఇయర్స్ లోపు అంగన్వాడీలో పిల్లలకైతే ఇస్తారు చూడు. బాలామృతం ప్యాకెట్ తోటి మీకు యమ్మీ యమ్మీగా టేస్టీగా నేనైతే ఈరోజు కేక్ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ బాలామృతం కేకే ట్రై చేస్తారు. అంత ఫల్ఫీగా, అంత యమ్మీగా, అంత టేస్ట్గా వచ్చేసింది. ఇంకా లేట్ చేయకుండా ఇక్కడ వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ ఒక బాలామృతం ప్యాకెట్ తీసుకున్నాను. దీంట్లో చాలా వరకు అన్ని పోషక విలువలు అయితే ఉంటాయి. ఇందులో గోధుమలు, శనగపప్పు, milk powder, sugar, refined oil ఇవన్నీ ఆల్రెడీ మిక్స్ అయితే వస్తాయి. ఇందులో డైరెక్ట్ పిల్లలకి మనం రోజు పాలల్లో కలిపి ఈ బాలామృతం ఒక కప్పు మార్నింగ్, ఒక కప్పు నైట్ ఫోర్ ఇయర్స్ పిల్లల్లోపు అయితే పెట్టాలి. అలాగే తినని వాళ్లకు లడ్డూలు అయితే కట్టివ్వాలి, లేదంటే ఈ విధంగా కేక్ అయితే చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను కదా. ఇప్పుడు ఒక బౌల్లో మీరు ఏ కప్ అయినా తీసుకోండి. ఇక్కడ నేనైతే ఫోర్ కప్స్ అయితే బాలామృతం పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. మీరు గ్లాస్ అయితే గ్లాసు, బౌల్ అయితే బౌలు, ఏదన్నా తీసుకోండి, మెజర్మెంట్ ప్రకారం చూసేయండి. ఇక్కడ ఫోర్ కప్స్ అయితే నేను బాలామృతం పిండిని అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదే కప్పులో ఒక హాఫ్ కప్పు షుగరు, అంటే రెండు కప్పుల బాలామృతంకి ఒక హాఫ్ కప్పు షుగరు, నాలుగు కప్పుల బాలామృతం పిండికి రెండు హాఫ్ కప్పుల షుగర్ తీసేసుకొని ఇలా బౌల్ అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం కొంచెం మూత పెట్టేసి వీలైనంత వరకు సన్నగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా పౌడర్ పట్టుకోవాలి. మనం ఎంత సాఫ్ట్గా ఈ పౌడర్ని పట్టుకుంటే కేక్ అంత ఫల్ఫీగా పైకి పొంగుతూ మంచిగా వస్తుంది. దొడ్డు దొడ్డు అనేది లేకుండా పిండి సాఫ్ట్గా పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఇందులో one spoon baking soda, one spoon baking powder ఇలా వేసేసుకొని ఒకసారి పిండిలో బాగా కలిసే విధంగా మనం కలుపుకోవాలి. చూడండి, బాలామృతం పిండిలో baking soda, baking powder, baking soda అంటే వంట సోడా, బేకింగ్ పౌడర్ అంటే మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వరకు అయితే కరిగించి తీసుకున్న నెయ్యిని తీసుకున్నాను. నెయ్యి ప్లేస్లో మీరు సన్ఫ్లవర్ ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. నెయ్యి వేసుకుంటే ఇంకెక్కువగా టేస్ట్ ఉంటుందని ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యిని వేసుకొని చూడండి ఈ విధంగా కలుపుకున్నాను. ఇప్పుడు అదే బౌల్ తోటి టూ కప్స్ వరకు అయితే పెరుగుని తీసుకోవాలి.
ఏ బౌల్ అయితే తీసుకున్నానో అదే బౌల్ తోటి టూ కప్స్ని పెరుగుని తీసుకోవాలి. పెరుగు ప్లస్లో రెండు ఎగ్స్ని కూడా తీసుకోవచ్చు. ఎగ్స్ ఇష్టం లేని వాళ్ళు ఇలా పుల్లటి పెరుగునైతే తీసుకోండి. నేనైతే ఇక్కడ రెండు కప్పుల పెరుగుని తీసేసుకొని ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా టైట్గా అయిపోతుంది చూడండి. ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పాలు పోసుకుంటూ కేక్ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయ్యేంత వరకు మనం పిండి బ్యాటర్ని కలుపుకోవాలి. ఇక్కడ ఒక కప్పు వరకు అయితే ఫస్ట్ పాలనైతే పోసేసాను. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉంటున్నాను. ఉండలు అనేది లేకుండా, గడ్డలు గడ్డలు అనేది లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా రావాలి. మరీ టైట్గా కాకుండా మరీ లూజుగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. నాకు ఒక కప్పు పాలు సరిపోయాయి. ఒకవేళ మీరు చేసేటప్పుడు పాలు సరిపోకపోతే ఇంకొన్ని పాలు అయితే పోసుకోవచ్చు. కేక్ బ్యాటర్ అలా మనకు రెడీ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి, ఇప్పుడు నేను మైక్రోవేవ్లో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను కాబట్టి కేక్ మౌల్డ్ అయితే తీసుకొని కింది ఆయిల్ మొత్తం అప్లై చేసేసి కొంచెం మైదా పిండి చల్లేసి చుట్టూ ఇలా స్ప్రెడ్ చేయాలి. బటర్ పేపర్ లేకపోతే ఇలా మైదా పిండి వేసేసుకొని మనం ఈ బాలామృతం పేస్ట్ని అయితే ఇందులో కేక్ బ్యాటర్ని అయితే ఇందులో వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి ఒకసారి ఇలా ట్యాప్ చేసేసుకోవాలి. ఒకవేళ ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఈక్వల్గా సమానంగా అయిపోతుంది. ఇప్పుడు మైక్రోవేవ్ నేను బటన్ ఆన్ చేసి ఫస్ట్ లోపట స్టాండ్ అయితే పెట్టేసి క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ చేసేసి ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ టైం పెట్టుకొని నేనైతే స్టార్ట్ బటన్ అని క్లిక్ చేస్తున్నాను. ముందుగా మైక్రోవేవ్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ప్రీ హీట్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఇలా ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఎండ్ బటన్ వచ్చే వరకు ప్రీ హీట్ చేసుకోవాలి. మైక్రోవేవ్ లేని వాళ్ళకు స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద బౌల్లో ఇంకొక చిన్న బౌల్ పెట్టి ఒక రెండు ఒక ఐదు నిమిషాల వరకు బౌల్ని హీట్ చేసుకున్న తర్వాత కేక్ బ్యాటర్ని పెట్టేసి థర్టీ లే థర్టీ ఆర్ ఫార్టీ మినిట్స్ దాకా కేక్ని అయితే బేక్ చేసుకుంటే మనకు కేక్ రెడీ అయిపోతుంది. నేను ఇప్పుడు మైక్రోవేవ్లో చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మైక్రోవేవ్ ఓపెన్ చేసేసి కేక్ బ్యాటర్ని అందులో పెట్టేసి ఇప్పుడు ఇక్కడ కన్వెక్షన్ అని ఆప్షన్ వచ్చి వన్ ఎయిటీ డిగ్రీస్ మనం వన్ ఎయిటీ డిగ్రీస్ టైంలో థర్టీ మినిట్స్ని అయితే మనం క్లిక్ చేసుకోవాలి. చూడండి, కన్వెక్షన్ బటన్ క్లిక్ చేసి వన్ ఎయిటీ డిగ్రీస్ మీద థర్టీ మినిట్స్ మనం టైంని సెట్ చేసుకొని సెలెక్ట్ బటన్ ఒత్తేస్తే మనకు కేక్ అయితే మంచిగా బేక్ అయిపోతుంది. చూడండి, తిరగడం స్టార్ట్ అయిపోయింది. మైక్రోవెన్ ఉన్న వాళ్ళైతే వన్ ఎయిటీ డిగ్రీస్ కింద thirty thirty five minutes bake చేసుకోవాలి. మైక్రోవెన్ లేని వాళ్ళు ఒక పెద్ద బౌల్లో చిన్న గిన్నె పెట్టేసి థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ కేక్ని అయితే బేక్ చేసేసుకోవాలి. చూడండి, థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత కేక్ అనేది మనం బయటికి తీసి చూస్తే నైఫ్తో కానీ ఫోర్క్ స్పూన్తో కానీ ఇలా గుచ్చి చూస్తే మనకు పర్ఫెక్ట్గా ఏమీ తగలక తడి తగలకపోతే పర్ఫెక్ట్గా అయినట్టు. ఒకవేళ తడి తగలనిపిస్తే ఇంకో ఫైవ్ మినిట్స్ ఎక్కువగా పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ వరకు కేకును అలాగే వదిలేసేయాలి. చుట్టూ నైఫ్ తోటి ఈ విధంగా మనం గుచ్చుకోవాలి, ఎందుకంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా వెళ్ళిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం మూత తీసి చూసేస్తే కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది, చల్లారిపోయింది. చూడండి ఎంతో టేస్టీగా బాలామృతం కేక్ అయితే రెడీ. మీ ఇంట్లో వాళ్ళకు మీ పిల్లలకైతే తప్పకుండా చేసి పెట్టండి. పిల్లలు అడిగినప్పుడు, ఇప్పుడు పిల్లలకు హాలిడేస్ కదా, ఏదో ఒకటి అడుగుతుంటారు కదా, ఇలా బాలామృతం కేక్ చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. మనం బయట కేక్ కూడా అంత టేస్ట్ రాదండి, అంత టేస్ట్ అయితే అంత మంచిగా వచ్చింది. చాలా మంచిగా పైకి వరకు పొంగుతూ వచ్చింది. నేను పర్ఫెక్ట్ కొలతలతో చూపించాను, మీరు కూడా అదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయి. అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. తప్పకుండా ఈ కేక్ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు మంచి ఫీడ్బ్యాక్ని అయితే అందించండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ కేక్ని అయితే ట్రై చేయండి. మనం
మన ఇంట్లో బాలామృతం ప్యాకెట్ అలాగే మిగిలిపోయినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye.